నంద్యాల జిల్లా అంతా కూడా గణనాథులు విశేష పూజలను అందుకొని అంటే మూడు అలాగే ఐదు ఏడు తొమ్మిది పదకొండు రోజులకు సంబంధించి గణనాథులను అయితే నిమజ్జనం చేస్తారు. ఈ గత నెల ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి సందర్భంగా వివిధ వీధులలో ప్రాంతాలలో గణనాథులను నిర్మించుకొని విశేష పూజలను నిర్వహించి ఈ రోజైతే తొమ్మిదో రోజునైతే అనేక అనేక చోట్లయితే ఈ యొక్క గణేష్ నిమజ్జనాన్ని చేస్తున్నారు. ప్రధానంగా శ్రీశైలం మహాక్షేత్రంలో నలభై గణనాథులు అయితే ఇక్కడ నిర్మించి ఉన్నారు. ముఖ్యంగా శ్రీశైల దేవస్థానం కూడా పెద్ద ఎత్తున సాక్షి గణపతి వద్ద ఈ యొక్క గణనాథుని యొక్క నవరాత్రులు అయితే నిర్వహించింది. ఈ నవరాత్రుల్లో విశేష పూజలను, ప్రత్యేక పూజలను అయితే గణనాథునికి నిర్వహించారు. దేశము అలాగే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలని సంకల్పము చెప్తూ ప్రతిరోజు కూడా పూజలను అయితే దేవస్థానం నిర్వహించింది. అంతేకాకుండా శీల శ్రీశైల క్షేత్రంలో కూడా వివిధ వీధులలో ప్రాంతాలలో పెద్ద ఎత్తున నవరాత్రులను అయితే నిర్వహించిన పరిస్థితి ఉంది. ఎట్టకేలకైతే ఈరోజు అంటే శ్రీశైల క్షేత్రం అంతా కూడాను గణనాథులను నిమజ్జనానికి తరలి వెళ్ళి తీసుకెళ్ళడానికి అట్టహాసంగా అయితే ఏర్పాట్లు చేసుకున్నారు. ప్రధానంగా శ్రీశైలం నుంచి ఇక సుండిపెంట కింద లింగాలవట వద్ద ఉన్న పాతాళగంగ వద్ద అయితే ఈయన గణనాథులను అయితే నిమజ్జనం చేస్తారు. ప్రధానంగా నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు స్థానిక శ్రీశైలం సిఐ ప్రసాదరావు సంబంధించి వాళ్ళ సిబ్బందితో పెద్ద ఎత్తున బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంగతి జరగకుండా అలాగే మత్తు పానీయాలకు కానీ గొడవలకు కానీ ఏదన్నా దిగితే చట్టరీత్యా కఠినమైన శిక్షలు అనుభవించాల్సి వస్తుందని ఇప్పుడే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. నిన్న రెండు గత రెండు రోజులుగా ముందర నిర్వాహకులతో కూడా మీటింగ్ను ఏర్పాటు చేసి ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే శిక్షకు పాత్రలు అవుతారని కూడా హెచ్చరికలు జారీ చేసిన జారీ చేసిన పరిస్థితుల్లో గణనాథుల సంబంధించిన నిమజ్జనం మనకైతే గణనాథులు అయితే తరలి వెళ్ళడానికి సిద్ధమై ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ శ్రీశైలంలో నెలకొంది.